Hi viewers, చాలామంది బంగారం ధర ఇంకా తగ్గిద్ది ఇంకా తగ్గిద్ది అనుకుంటూ ఉన్నారు. ఇది జస్ట్ నా ఒపీనియన్ అండి. ఈరోజు కూడా ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ అరవై నాలుగు వేల రూపాయలు పది గ్రాములు, ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై ఉంది. వెండి కూడా వచ్చేసి ఎనభై తొమ్మిది వేలు ఉంది. ఇలా చూసుకుంటుంటే ఈరోజు కూడా అరౌండ్ వెండి వచ్చేసి మూడు వేలు తగ్గింది, బంగారం వచ్చేసి వెయ్యి రూపాయలు ఎంత తగ్గింది. గడిచిన నాలుగు రోజుల్లో చూస్తే ఏది ఆ Budget పెడతానికి ముందు కానీ Budget పెట్టినప్పుడు వర్షం చూస్తే ఐదు వేల రూపాయలు తగ్గింది ఇప్పటి వరకు. ఇక ముందు కూడా తగ్గిద్ది అంటే నేను మరలా చెప్తున్నా, ఇది ప్యూర్లీ నా ఒపీనియనే. మీరు బంగారం కొనాలనుకున్న వాళ్ళు కానీ అమ్మాలనుకున్న వాళ్ళు కానీ ఒక రేట్ అనుకోండి. కొనాలనుకుంటే ఇదిగో ఇంత రేట్ వస్తే కొంటా, అమ్మాలనుకుంటే ఇదిగో ఇంత రేట్ వస్తే అమ్ముతా అని చెప్పేసి అనుకోండి. Then అప్పుడు స్వధర్మం అంట, మీ మనస్సాక్షి చెప్పింది ఫాలో అవ్వండి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, నేను మరలా చెప్తున్నా, చాలామంది ఇంకా తగ్గిద్ది ఇంకా తగ్గిద్ది అనుకుంటూ ఉన్నారు. నాకు అంత అనిపించలేదండి. మహా తగ్గితే ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ అరవై వేలకు మించి తగ్గదేమో అనుకుంటున్నాను నేనైతే. ఇంకేదైనా అద్భుతం జరిగితే అప్పుడు అరవై వేలు డౌన్ రావాలి. గతంలో ఇలాగే ముప్పై వేలు ముప్పై ఐదు వేలు వచ్చిన మూమెంట్లో చాలామంది తగ్గిద్ది తగ్గిద్ది అనుకున్నారు. ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు తొనికి అసలు అటు ఇటు అటు ఇటు ఓ అలలాడింది. నా సామర ఒక్కసారిగా జప్పులు లేచింది. ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ముప్పై తొమ్మిది నలభైకి వెళ్ళిపోయింది. అది నలభై దాటిందా అబ్బో ఇంకా దిగల. సో గోల్డ్ విషయంలో కూడా నేను మరలా చెప్తున్నా, మీరు ఒక రేటు పెట్టుకోండి, ఆ రేటుకి వస్తే కొందాము అని. ఇన్కేస్ ఆ రేటు కొంచెం పెరిగినా తగ్గినా మీ మనసు అప్పుడు ఏం అనదనమాట, ఏం పర్లేదురా మనం అనుకున్న రేటు వచ్చింది చాలేరా అది. సో దయచేసి ఒక రేట్ అనుకోండి, ఆ రేటుకి వచ్చిందిరా అంటే కొనుక్కోండి. ఈ రేటు పెరుగుతుందిరా అమ్మో ఈ రేటు వచ్చింది కొనేద్దాం అనుకుంటే కొనేసుకోండి. మన దగ్గర బంగారం ఉందిరా, ఇన్నాళ్ళు తగ్గిందిరా, ఇప్పుడు ఈ రేటు పెరిగిందిరా పర్లేదు ఇప్పుడు అమ్మొచ్చురా అంటే అమ్మేసుకోండి. బట్ ఎవరెవరో చెప్పే మాటలు విని ఇంకా తగ్గిద్ది, యాభై వేలకు వచ్చింది, నలభై వేలకు వచ్చింది, దయచేసి అంత ఫూలిష్గా అయితే నమ్మకండి. బంగారం చాలా తక్కువ అనమాట ఉంది, కొనేవాళ్ళు వాడేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. మార్కెట్ కొంచెం అటు ఇటు ఉన్న మూమెంట్లో ఈ మాత్రం ఉంది. రేపు ఏ మాత్రం అన్ని స్టేబుల్గానే ఉందిరా ఓకే అనుకుంటే ఇంటర్నేషనల్ మార్కెట్లో బంగారం మీద కనుక రేట్లు కనుక పెరిగినాయంటే టక్కన ఇక్కడ పెరుగుతాయి. మన దగ్గర మహా అయితే ఈ కస్టమ్స్ డ్యూటీ ఏదైతుందో ఫైవ్ పర్సెంటే. అలా అని చెప్పేసి అక్కడ దానికి ఇక్కడ దానికి డిఫరెన్స్ అన్నప్పుడు కొంచెం అటు ఇటుకు వచ్చింది అంతే, మరి ఎక్కువైతే రాదు. వీళ్ళు ఏంటంటే Budget ఈ కస్టమ్స్ డ్యూటీ తగ్గిస్తానని చెప్పగానే జనాలంతా ఇంకేముంది రేట్లు తగ్గే కొనచ్చు అనుకుంటారు. అదే మనం ఇప్పుడు రేట్లు తగ్గిద్దామని ఈ బంగారు అమ్మకం ధరలు ఉంటారే ఓ ఏమో పెద్ద మాఫియా లెక్క ఉంటుంది అసలు. వాళ్ళు మార్కెట్ను కూడా వాళ్ళకి నచ్చిన రీతిలో ఇది చేయగలుగుతుంటారు. వాళ్ళు మనమే తగ్గిద్దామని చెప్పి వీళ్ళు తగ్గించారు. Budget పెట్టారు కూడా తగ్గిందని చెప్పేసి అనుకుంటారు మీరు. ఆ Budget ఇంకా ఇంప్లిమెంటేషన్ అవడానికి నాకు తెలిసి రేపు ఆగస్ట్ ఎప్పుడు ఉండిద్ది అది. ఇప్పుడు ఇప్పుడు ఇమీడియట్గా ఇప్పుడు ఇప్పుడైతే రాలేదు నాకు తెలిసి అయితే.
బట్ ఈ రకంగా చేశారంటే పిచ్చోళ్ళు చేయటమే. Budget అట్లా చేశారు కదా అందుకే తగ్గింది అనుకుంటాం మనం, అది కాదు. ఇంటర్నేషనల్ మార్కెట్ అండ్ నేషనల్ ఉన్నటువంటి ఈ అమ్మకం ధరలు వాళ్ళంతా చేసే గోల్మాల్ ఇది. ఒక రేట్ అనుకోండి, ఆ రేటుకి వచ్చిందంటే తీసుకోండి. ఇప్పుడు తగ్గుతున్న రీతిలో అయితే నాకు తెలిసి రాను రోజు అయితే తగ్గదు, నాకైతే బాగా నమ్మకంగా అయితే ఉంది అందులో.